ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకుని ఈ ఒక్క మాట చెప్పండి చాలు, తీరని కష్టాలు కూడా దూరం అవ్వటం ఖాయం. మిస్ కాకుండా చూడండి. వృశ్చిక రాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి అనగా దీనిని రాశి చక్రంలో ఎనిమిదవ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో రాబోయేటటువంటి కాలంలో ఏర్పడబోయేటటువంటి ఫలితాల విషయానికి వచ్చినట్టయితే కనుక ముఖ్యంగా ఈ రాశి వారికి రాబోయేటటువంటి కాలంలో ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ముందుగా ఈ రాశి వారి యొక్క ఆర్థిక పరమైన విషయం గురించి మాట్లాడుకున్నట్టయితే ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. స్థిరమైన ఆదాయం మరియు పొదుపులో అభివృద్ధి అనేది కూడా కనిపిస్తుంది. డబ్బు సమస్యల నుండి పూర్తి విముక్తిని, అదేవిధంగా మీరు చాలా వరకు కూడా డబ్బు విషయంలో ఆనందపడేటటువంటి విషయాలు వింటారు. ఉద్యోగంలో విజయం మరియు అభివృద్ధి పెరిగేటటువంటి సూచనలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆదాయం కూడా కనిపిస్తూ ఉంది. ఆర్థిక ప్రణాళిక కూడా ఈ సమయంలో వేసుకున్నారు అంటే భవిష్యత్తు కోసం పొదుపు చేసేటటువంటి ఐడియాలు అధికంగా వేస్తే మంచి జరుగుతుంది. ఆస్తికి సంబంధించినటువంటి సమస్యలు ఏమున్నా తీరేటటువంటి అవకాశం ఉంది. ఆస్తి, విలువైన వస్తువులు లేదా ఏదైనా కొనుగోలు చేయాలని ఎంతో కాలం నుండి అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా కొనుగోలు చేసుకోగలుగుతారు. మీ యొక్క సోదరులతో కలిసి ఆనందవంతమైన కుటుంబ సభ్యులతో ఆనందవంతమైన మంచి జీవితాన్ని చూస్తారు. ఆర్థిక పరంగా మీకున్నటువంటి గొడవలు కానీ సమస్యలు కానీ పూర్తిగా దూరం కాబోతూ ఉన్నాయి. ఉద్యోగరీత్యా చూస్తే కొత్త అవకాశాలు వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగరీత్యా కూడా మీరు ఏవైతే సవాళ్లు ఎదుర్కొన్నారో వాటన్నిటి నుండి బయటికి వచ్చి అనుకూలతమైనటువంటి ఫలితాలు చూస్తారు. గురువు ఏడవ ఇంట్లో ఉండడం వల్ల ఉద్యోగంలో చాలా వరకు అద్భుత ప్రయోజనాలు చూస్తారు. ఇబ్బందుల నుండి పూర్తి విముక్తిని పొందుతారు. ప్రాజెక్టులకు మద్దతు కూడా లభిస్తుంది. ఈ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ సమయంలో స్నేహితులు, సహోద్యోగులతో జీవితాన్ని గడుపుతారు. నెట్వర్కింగ్ మరియు మంచి వ్యక్తిగత సంబంధిత విషయాల్లో అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి. అన్ని విధాలుగా ఉద్యోగరీత్యా ఈ రాశి వారికి కలిసి రాబోతుంది. ఇక కుటుంబ జీవితం పరంగా చూసుకున్నట్టయితే కనుక వృశ్చిక రాశి వారికి కుటుంబ జీవితం స్థిరంగా ఉంటుందని చెప్పుకోవాలి. కుటుంబ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్ని దూరం కాబోతూ ఉన్నాయి. అయితే ప్రశాంతమైన వాతావరణం ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా మీకు అవగాహన చాలా అవసరంగా చెప్పవచ్చు.
పెళ్లి చేసుకోవాలి అనుకునే వారికి అద్భుతంగా ఉంటుంది. నిజానికి వృశ్చిక రాశి వారికి సంవత్సరం అంతా కూడా వివాహాది ప్రయత్నాలు ఫలిస్తాయి. పిల్లల్ని కోరుకునేటటువంటి వారికి సంతాన ప్రాప్తి కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు ప్రతి విషయంలోనే ఉంటుంది. ఇంట్లో వాళ్ళు మీకు అన్ని విధాలుగా సపోర్టుగా నిలబడతారు. కుటుంబ వాతావరణం చాలా సానుకూలంగా ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఆస్తికి సంబంధించిన తగాదాలు కానీ ఏ సమస్యలు ఉన్నా కూడా వీలైనంత వరకు కుటుంబంతో కలిసి దాని గురించి ఆలోచించేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. అలా చేసినట్టయితే మీ మధ్య ఉన్న కష్టాలు దూరమై ఇష్టాలు పెరుగుతాయని చెప్పాలి. ఆరోగ్యం పరంగా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూస్తే వృశ్చిక రాశి వారికి ఆరోగ్యరీత్యా బాగుంటుంది. శని మరియు గురువు కలిసి మీ రోగ నిరోధక శక్తిని, మనశ్శాంతిని మరియు శక్తిని పెంచుతారు. మీరు ముఖ్యంగా గురువు గోచారం బాగుంది కాబట్టి ఈ సమయంలో ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ తొందరగా తగ్గుముఖం పడతాయి. అంతేకాదు, మీకేవైతే సమస్యలు ఉన్నాయో వాటి నుండి పూర్తి విముక్తిని పొంది ఆహ్లాదకరమైన జీవితం చూస్తారు. ఆహారం క్రమం తప్పకుండా తీసుకోవాలి. వ్యాయామం మరియు ఏదైనా సమస్య ఉంటే మందులు కూడా తీసుకోవడం మంచిది. వ్యాపార రీత్యా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూస్తే వ్యాపారంలో ఉన్న వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే కనిపించడం లేదు. అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి, కానీ కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతూ ఉంటాయి. వాటి విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే వ్యాపారం చేస్తూ ఉన్నారో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు చూస్తారు. కొత్త మార్కెట్లోకి ప్రవేశించడానికి లేదా కొత్త విషయాలకు సంబంధించి ఆలోచనలు చేసినట్టయితే కనుక అభివృద్ధి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏదైనా ఒక వ్యాపారం పెట్టాలన్నా, ఏదైనా ఒక పని పెట్టాలి అనుకున్నా కూడా, చెయ్యాలి అనుకున్నా ఖచ్చితంగా అభివృద్ధి చెందాలి అంటే కాన్సన్ట్రేషన్ అనేది చాలా అవసరమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. ఎటువంటి విషయాలకు సంబంధించి అయినా కూడా విజయం చాలా వరకు కూడా కనిపిస్తూ ఉంది ఈ సమయంలో. గతంలో ఏవైతే పెట్టుబడులు పెట్టి నష్టాలు చూసామో అనుకుంటూ ఉన్నారో ఆ నష్టాల నుండి కూడా బయటికి వస్తారు. విద్యార్థుల పరంగా చూసుకున్నట్టయితే విద్యార్థులు పోటీ పరీక్షల విషయాల్లో సాధారణమైన ఫలితాలు చూస్తారు. విద్యార్థులు మరియు ఉద్యోగం చేస్తున్నటువంటి వారు సాధారణ ఫలితాలు కాకుండా అద్భుత ఫలితాలు చూడాలి అంటే చదువులో కానీ ఉద్యోగంలో కానీ విజయం సాధించడానికి మీరు క్రమం తప్పకుండా ప్రయత్నిస్తూ ఉండాలి. దృఢ సంకల్పం ఉండాలి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తూ ఉన్న వారికి లేదా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం సాధించడానికి ఏకాగ్రత, అంకిత భావం కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా అందులో లాభం అనేది తప్ప నష్టం కనిపించడం లేదు. కాబట్టి చదువు పరంగా కూడా నిర్లక్ష్యం చేయకుండా చదువుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఆలోచన ఏ విషయంలో అయినా ఆలోచన చేశారు అంటే అందులో అద్భుతమైన మార్పులు చూస్తారు. పరీక్షలు రాసే విషయంలో కూడా మార్పులు చెందాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క ఆలోచన తీరు, ఆలోచన విధానం అనేది మార్చుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. మిగిలిన విషయాల్లోకి వెళ్లే ముందు వృశ్చిక రాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది అనేటటువంటి వివరణ విషయానికి వస్తే సాధారణంగా ప్రతి ఒక్కరి జీవితంలోనూ కూడా వారికి తెలియకుండా ఇష్టపడేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటూ ఉంటారు. అయితే ఈ సమయంలో మిమ్మల్ని ఎంతో కాలంగా ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి రావచ్చు, లేదా కొత్త వ్యక్తులు ఎవరి వల్ల అయినా మీ జీవితంలో మీరు సక్సెస్ చూడవచ్చు. వారు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అని తెలుసుకునేందుకు వారు మీకు ప్రతి విషయంలోని సపోర్ట్గా నిలబడడం, ప్రతి విషయంలోని మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం, ప్రతి విషయంలోని కూడా సపోర్ట్గా ఉంటూ అన్ని విధాలుగా కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఏ విధంగా లైఫ్లో ముందుకు వెళ్తే బాగుంటుంది అనేది కాన్సన్ట్రేటెడ్గా మీతోనే ఉంటూ మీరు ఏది చేస్తే లైఫ్లో ముందుకు వెళ్తారు అన్నది మీకు ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటూ ఇలా మీ మంచి కోరుకునేటటువంటి వ్యక్తిని ఈ సమయంలో మీరు కలుసుకోగలుగుతారు. వారి యొక్క ఇష్టాన్ని కూడా వారు బయట పెట్టబోతూ ఉన్నారు. ఎంతో కాలం నుండి సమయం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఈ సమయంలో మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. వారి యొక్క ప్రేమ గురించి లేదా వారు మిమ్మల్ని ఇష్టపడుతున్నటువంటి విషయం గురించి ఈ సమయంలో ఖచ్చితంగా చెప్తారని చెప్పుకోవాలి. అయితే ఆ ఇష్టం ప్రేమైనా కావచ్చు, లేదంటే ఒక స్నేహితురాలి రూపంలోనో స్నేహితుడి రూపంలోనో ఆ ఇష్టాన్ని వాళ్ళు తెలియజేయచ్చు కూడా. ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నటువంటి వ్యక్తులు ఈ సమయంలో మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. వారి యొక్క ఇష్టాన్ని కూడా తెలపబోతూ ఉన్నారు. వారి కారణంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి కూడా చూడబోతూ ఉన్నారు. ఊహించలేనటువంటి ఫలితాలు చూస్తారు, ఊహించని మార్పులు చూడబోతూ ఉన్నారు, రాజయోగాన్ని చూడబోతూ ఉన్నారు. వారు చెప్పినటువంటి విషయాలు బట్టి మీరు ముందుకు వెళ్ళారు అంటే ఖచ్చితంగా ఇందులో లాభం అనేది పొందుతారని చెప్పుకోవాలి. కష్టాలన్నీ కూడా దూరం అయ్యేటటువంటి సమయం మీకు వారిని నమ్ముకున్నారంటే దగ్గరలోనే ఉందని చెప్పుకోవాలి. మీకున్నటువంటి అన్ని కష్టాలు కూడా పూర్తిగా దూరం కాబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. ముఖ్యంగా చెప్పాలంటే వారు చెప్పినటువంటి మాటలు విన్నారు అంటే మీ యొక్క లైఫ్లో మీరు కోరుకునే రీతికి ఎదుగుతారని చెప్పుకోవాలి. చూస్తారు కదా వృశ్చిక రాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతున్నారు, వీరి యొక్క జీవితంలో జరగబోయే మార్పులు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఖచ్చితంగా ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.